అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం అర్ధరాత్రి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ దీపావళి రోజు అమావాస్య రోజు చేసే పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పూజ అనేది ఇంటి మధ్యలో చేయాలి, అంటే హాల్ హాల్ ఉంటే హాల్లో చేయవచ్చు. ఈ విధంగా ఎక్కడైతే చేస్తామో అక్కడ పసుపుతో అలికి లేదా జేగురుతో అలికి ఇలా అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. అయితే లక్ష్మీదేవి అమావాస్య రోజు పుట్టింది అని అంటారు. ఈ విధంగా ముగ్గు పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాక ఏదైనా ఇత్తడి లేదా రాగి లేదా మట్టి, స్టీల్ కాకుండా మట్టి పాత్ర అయినా ఏదైనా ఒకటి ఈ విధంగా తీసుకొని దాని నిండుగా బియ్యం అనేటివి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక గిన్నెలో లేదా ఇలాంటి ప్లేట్లో కూడా మరికొన్ని బియ్యం పోసుకొని ఆ లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు. లేకపోతే మన దగ్గర కామాక్షి దీపం ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ అది కూడా లేకపోతే లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఏనుగులు ఉంటే పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా పసుపు కొమ్ములు పెట్టుకోవచ్చు.
అటు ఇటు
వాటికి గంధం అలంకరించుకొని మన దీపావళి కాబట్టి మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, పదిహేను మన దగ్గర ఉన్న ప్రమిదలు ఎన్నైనా పెట్టుకొని ఈ విధంగా దీపాలు అనేటివి అలంకరించుకోవాలి.
దీపావళి
ఈ విధంగా దీపాలు వెలిగించుకున్న తర్వాత మనకు అమ్మవారికి ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులైన గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలు, శంకు, శ్రీఫలం ఈ విధంగా ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అవి ఉంటే పెట్టుకొని ఈ విధంగా మనం పూజ అనేది అష్టోత్తరాలు, అదేవిధంగా అమ్మవారి సహస్రనామాలు, శ్రీ సూక్తం చదువుకుంటూ ఈ విధంగా మంగళకరమైన వస్తువులు వేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర లేకపోతే పూలతో కానీ చేసుకోవచ్చు. అష్టోత్తరాలు చదవటానికి మనకు వీలు లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అనుకున్నా సరిపోతుంది, శ్రీ లక్ష్మీదేవాయ నమః అని అనుకున్నా సరిపోతుంది. నైవేద్యంగా ఆవు పాలతో చేసిన పరమాన్నం లేదా ఏదైనా స్వీట్ పెట్టొచ్చు. కానీ అర్ధరాత్రి కాబట్టి చేసుకోలేము కాబట్టి ఆవు పాలలో కొంచెం బెల్లం వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత గవ్వలు అలాగే చిల్లర పైసలతో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు శబ్దం అనేది చేస్తే అమ్మవారిని మనం ఆహ్వానం పలికినట్టు అమ్మవారు అర్ధరాత్రి తిరుగుతూ ఉంటుంది అని చెప్తారు పెద్దలు. అందుకని ఈ పూజ చేసుకోవాలి మనము. ఆ తర్వాత హారతి ఇచ్చుకోవాలి. ఇంత అంత అని పూజ చేయాలని లేదండి, మనకు వీలుని బట్టి చిల్లర పైసలు కొన్ని ఉన్నా కొందరు నోట్లు కూడా పెట్టుకుంటారు. ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. మనకు భక్తి ప్రధానం కానీ ఆడంబరాలు కాదు. ఈ పూజ చేసేటప్పుడు సింహద్వారం తీసి ఉండాలి. ఒక అరగంట సేపు అయినా తీసి ఉండాలి. అలాగే ఒక అరగంట అయినా నిద్రపోకుండా ఉండాలి. ఈ విధంగా చేస్తే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.